నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మీ కుటుంబాలు బాగున్నాయా? పిల్లలు బాగున్నారా? మీరందరూ కూడా ప్రభువులో మరింత లోతుగా మీరు ప్రభువులో జీవించి తద్వారా దేవుని ద్వారా మెండైన దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపాట మనవి చేస్తున్నాను. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు మీరు కొనసాగిస్తున్నారా? కుటుంబ ప్రార్థన <coughs> కొనసాగించండి. దేవుని యొక్క దీవెనలకు మీరు వారసులుగా జీవిస్తారు. కాబట్టి అందరు కూడా మీరు సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా నేను చెప్పే విజ్ఞాపన విన్నపం ఏంటంటే, మీరు కుటుంబ ప్రార్థనలో మీరు గడపండి. ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దేవుడు మీకు దయచేస్తాడు. ఈరోజు <coughs> దేవుడు వాగ్దానం గురించి మీరు అందరూ కనిపెడుతున్నారు కదా. ప్రభు ఈరోజు మన తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించే దేవుని వాగ్దానంగా ఈరోజు మనం ధ్యానం చేద్దాము. అందరికీ అందరి మీ దగ్గర Bible, if you have the Bibles in your hand, please turn to the word of God. ఇది అంత్య దినాలు కాబట్టి దేవుని వాగ్దానం ద్వారా మీరు లోతుగా దేవుని వాగ్దానం లక్ష్మించినట్టయితే దేవుడు మీ ప్రతిరోజు మీకు కావాల్సిన బలాన్ని, శక్తిని మీరు పొందుకొని ఆత్మలో వర్ధిల్లుతారు. ఈరోజు దేవుడు వాగ్దానముగా ఆది కాండము పన్నెండవ వచనం ఒకటో వచనం చదువుతా. ఈరోజు మూడు మాటలు మేము ముందుకు తీసుకొస్తాను. ఐదు నిమిషం పది నిమిషాలు ముగించేస్తాను. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఫస్ట్ వాడు మొదటి మాట మొదటి మాట పన్నెండు ఒకటి, ఆది కాండము పన్నెండు అధ్యాయం ఒకటో వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళుము. ఇది ఒకటో మాట. రెండో మాట రెండో మాట ఎక్కడంటే ఈ book of Jonah book of Jonah గ్రంథము ఒకటో అధ్యాయము రెండో మాట రెండో మాట నీవు లేచి నీవు లేచి నినవే మహాపట్టణానికి పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అన్ని అంట్లా చేసుకొని నువ్వు లేచి లేచి లేచి. అలాగే మూడో మాట మీ ముందు తీసుకొస్తున్నాను. మూడో మాట ఏంటంటే అపోస్తుల గారి గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పదో వచనం. ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నీవు చే నియమింపబడిన అన్నీ నీకు చెప్పబడినని నాతో అనెను. దేవుడు ఈ మాటల్ని దీవించును గాక. ఈ చదవబడిన వాక్యంలో మనం మూడు మాటల్లో మనకి ప్రత్యేకమైన మాటలు, ఆత్మీయ మాటలు ఉన్నాయి కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానంగా మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతుంది ఏమంటే, నువ్వు లేచి నువ్వు లేచి దేవుడు చెప్తున్నాడు. అంటే నువ్వు ప్రభు కోసం నువ్వు లేవాలి. నువ్వు లేచి నీ దేశం నుండి, ఆది కాండం నువ్వు లేచి దేశం నుండి, నీ బంధువుల వద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించి దేశంలోకి వెళ్ళుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్న మొదటి మాట. ఏమంటే, అబ్రహామా నువ్వు లే, నువ్వు లేచి నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులు విడిచిపెట్టు, నేను చూపించి దేశానికి వెళ్ళమని దేవుడు అబ్రహాంకి ఆజ్ఞాపించాడు. ప్రేస్లాడు. ఇక్కడ అబ్రహాము ఎప్పుడైతే దేవుడు ఆజ్ఞాపించాడో దేవుని మాటకు లోబడ్డాడా? మాటకి జవదాట్లేదు, మాట్లాడు. ఆ రోజుల్లో ఆ రోజుల్లో బైబిల్ లేదు, ఇంకా బైబిల్ ముద్రణ కూడా కాలేదు. ఆ రోజు ఇంకా ఒక పాస్టర్స్ లేరు, ఒక యాజకులు లేరు, ఎవ్వరు లేరు. అయినప్పటికీ కూడా అబ్రహాము దేవుని మాటకి విధేయత చూపి లేచాడంట. ఎలా లేచాడు?
వెంటనే దిగ్గున లేచాడు. కొంతమంది దేవుని స్వరం విని నువ్వు రా నా దగ్గరకంటే, ప్రభా నా ఇంకా చాలా పనులు ఉన్నాయా, నా వయసు ఇంకా ఇరవై ఏళ్ళగా లేదా నా వయసు యాభై ఏళ్ళే కదా, అంతా నేను అనుభవించి అప్పుడు వస్తానని చెప్పేసి కొంతమంది అంటా ఉంటారు దేవునితో. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఎప్పుడైతే నిన్ను పిలిచాడో నువ్వు దేవుని పిలికి లేవు లోబడి నువ్వు లెగవాల. ప్రేస్లాడు, నువ్వు లేచి అంటున్నాడు. అంటే ఏంటి అర్థం? ఇంగ్లీష్లో ఏమంటా అంటే arise and come up to me అన్న దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు లెగవాల ప్రభుకి, ఎందుకంటే ప్రభు నిన్ను పిలుస్తాడు. దేవుడు తన రూపము తన పోలికలో సమస్త మానవుని సృష్టించుకున్నాడు. కాబట్టి దేవుడు మీ అందరి పట్ల, లైవ్లో ఎంతమంది అయితే దేవుని వాగ్దానం ప్రతి ఒక్క దేవుని బిడ్డల పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు మిమ్మల్ని పిలుస్తాడు. పిలుస్తున్న ప్రేసలాడు, పిలిచినప్పుడు నువ్వేం చేయాలా? నువ్వు లెగవాలా, నువ్వు లేచాలా, నువ్వు లేచి కళ్ళెము త్రొక్కాలా ప్రభు కోసం. అప్పుడే నువ్వు ఒక దేవుని యొక్క దీవెనలు స్పష్టంగా చూస్తాం. ఆ ప్రేసలో అర్థమైంది. అబ్రహాం ఏ వయసులో దేవుడు పిలిచాడంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహాము దేవుని పిలిచాడు. అబ్రహామా నువ్వు లే, లేచి నువ్వు నీ చూపించి తీసుకు వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రహాం జవదాటాడా? ఏమాత్రం జవదాటలే. ప్రభు ఏం చెప్పి, దేవుడు ఏం చెప్పాడు ఆ మాట ప్రకారం అబ్రహాము తను ఉన్న హారాని దేశం నుండి ఎక్కడికి వెళ్ళాడు? కనాన్ దేశానికి అబ్రహాం వెళ్ళాడు. ఎందుకంటే దేవుని మాట ప్రకారం విధేయత చూపించి లేచి దేవుని కోసం అబ్రహాం పరిగెత్తాడు. ఏ వయసులో? డెబ్బై సంవత్సరాలు. ఈ రోజుల్లో మనం ప్రభా యాభై సంవత్సరాలు అన్నప్పుడు నేను ముసలోడు అయిపోతాను అనుకుంటున్నావా? దేవుడు ఎప్పుడు ఏ వయసులో నువ్వు పిలిచినా కానీ నువ్వు దేవుని మాటకు విని లేచేవాడుగా నువ్వు ఉన్నట్టయితే దేవుని యొక్క స్పష్టమైన కార్యాలు మీ జీవితంలో మీరు చూస్తారు. అబ్రహాం ఏం చేస్తాడు? అబ్రహాము ఎప్పుడైతే లేచి ప్రభు కోసం లేచి దేవుని కోసం లేచి పరిగెత్తినప్పుడు అబ్రహాముని ఏం చేశాడు? అబ్రహాముని నాలుగు రెట్లు దీవించాడు. నిన్ను గొప్ప జనంగా చేస్తాన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్పాడు, నీ నామాన్ని గొప్ప చేస్తానని చెప్పాడు, నువ్వు అనేక మందికి దేవుని కారణంగా ఉంటానని చెప్పేసి అబ్రహాంకి నాలుగు అంతల దీవెనలు దయచేస్తాడు. దేని బట్టి దేవుడు కూడా మనతో మీ అందరితో ఎవరైతే లైవ్లో ప్రతి ఒక్క బిడ్డలతో దేవుడు ఈరోజు మాట్లాడిన మాట్లాడితే నువ్వు ప్రభు కోసం నువ్వు లేవాలా. ఎందుకంటే నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల, అలాగే మీ బంధువుల పట్ల, నీ మిత్రుల పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు లెమ్మని చెప్తున్నాడు. నువ్వు లేస్తావా? ఇంకా ప్రభా నా ఇంకా నిద్ర వస్తుందయ్యా, నా నిద్ర పోవాలయ్యా, నాకు లోక కోరికలన్నీ తీరాలయ్యా అని ఆలస్యం చేస్తున్నావా? నువ్వు ఎంత త్వరగా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు అంత త్వరగా నువ్వు లేచి ప్రభు కోసం నువ్వు పరిగెట్టే అనుభవం నీలో ఉందంటే నువ్వు దేవుని యొక్క స్పష్టమైన కార్యాలు చూస్తావు. ఎందుకంటే దేవుడు తన రూపం తన పోలికలు మనం చేసుకున్నాడు కాబట్టి, ఆయన మన పట్ల కొన్ని ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి వాటిని నువ్వు చేసినట్టయితే నువ్వు అనేక మందికి దేవునికరంగా నువ్వు దేవుడు నీ జీవితాన్ని చేస్తాడు. నువ్వు దేవుని మాటకి లేచి దేవుని మాటకు ఇదే చూపి నువ్వు లేస్తావా, నువ్వు ధన్యుడు ధన్యురాలుగా ఉంటావు. అబ్రహాం ఇక్కడ లేచి దేవుని కోసం పరిగెత్తినప్పుడు నాలుగు వందల దీవెనలు అబ్రహాం పొందుకొని అనేక మంది జనాంగాలకి దీవెనకరంగా అబ్రహాంని వాడుకున్నాడు. రెండో వ్యక్తి తెలుసు కదా, యోనా. ఈ ప్రభు చెప్పారు, యోనా నువ్వు లేచి నువ్వు లేచి నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ దుర్గతి కలుగునని ప్రకటించమని చెప్పినప్పుడు యోనా లేచాడు, కానీ దేవుడు చెప్పినట్టు చేయలే. కొంతమంది ప్రభు చెప్పినట్టు లేస్తారు, కానీ లేచిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు సొంత కార్యాల మీద ఆధారపడుతూ ఉంటారు, తన సొంత మార్గాలు బట్టే తన సొంత కోరికల ప్రకారం జీవిస్తూ ఉంటారు. అబ్రహాము లేచాడు, ప్రభు చెప్పినట్టు చేశాడు, దేవుడు చెప్పినట్టు చేశాడు. కాబట్టి అబ్రహాముని దేవుడు నాలుగు వంతలుగా దేవుని దయచేసి అనేక మంది దీవెనకరంగా వాడుకున్నాడు. యోనా లేచాడు, కానీ యోనా చెప్పినట్టు యోనా నినివే పట్టణానికి వెళ్ళి దుర్గతి కానీ ప్రకటించలేదు. ఎటు నిద్రపోతున్నాడు, ఎటు వెళ్ళాడు, దేవుడు చెప్పినట్టు లేచాడు, కానీ పడవ ఎక్కేసి నిద్రపోతున్నాడు, నిద్రపోతున్న తుఫాన్లు ఎదుర్కొన్నాడు. కానీ నువ్వు దేవుని మాటకు వ్యతిరేకంగా నువ్వు జీవించినట్టయితే నీ జీవితంలో తుఫాన్లు రావచ్చు, నీ జీవితంలో గొప్ప శ్రమలు రావచ్చు, వేదనలు రావచ్చు. కాబట్టి దేవుని మాట నువ్వు ఇదే చూపి నువ్వు లేచి ప్రభు చెప్పినట్టు నువ్వు చేస్తున్నావా, దేవుని దాని ఈరోజు మెండైన దేవుని నువ్వు పొందుకుంటావు. యోనా దేవుని మాటకి లేచాడు, కానీ దేవుడు చెప్పినట్టు చేయకపోవటం వల్ల అనేకమైన శ్రమల్ని, బాధల్ని ఆయన ద్వారా అనేక మందికి శ్రమలు వచ్చినాయి. వాడల బద్దలైపోయే అవకాశం వచ్చిందంటే వాడల బద్దలైపోయేందుకు దేవుని మాటకు లోబడలేదు. కాబట్టి యోనా వలన అనేక మందికి ఆ రోజు సముద్ర పయనంలో చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అనేక మంది శ్రమలు, తుఫాన్లు యోనా ద్వారా వచ్చినాయి. కాబట్టి నువ్వు దేవుని మాటకు నువ్వు లేవాలా, లేచి ఆయన చిత్తానుసారం నువ్వు వెళ్ళినట్లయితే దేవుళ్ళు పొందుకుంటావు. అలాగే మూడో వ్యక్తిని మీ ముందుకు తీసుకొస్తాను. ఆయన మన అపోస్తలుడైన పౌలు. అపోస్తలుడైన పౌలు దేవుడు చెప్పాడు, పౌలా అప్పుడు సౌలా నువ్వు లేచి దమస్కు పట్టణానికి పోయి అక్కడ నేను చెప్పినట్టు చేయమని ప్రభువు సెలవిచ్చినప్పుడు అప్పుడు నరహంతుడైన పౌలు దేవుని మాటకు లోబడ్డాడు లేదా? దేవుని మాటకు లోబడి దమస్కు పట్టణానికి వెళ్ళి అక్కడ దమస్కు పట్టణానికి వెళ్ళి గుడ్డివానిగా చేశాడు. ఎందుకు దేవుని? ఎందుకంటే నరహంతుడైన సౌలుని దేవుడు పౌలుగా మార్చి నీ చెప్పిన చోటకు వెళ్ళమని చెప్పినప్పుడు పౌలు దమస్కు పట్టణానికి వెళ్ళి దేవుడు చెప్పినట్టు చేసినప్పుడు, ప్రభు చెప్పినట్టు చేసిన తర్వాత దేవుడు అనేక మందికి దేవునికరంగా ప్రభు సువార్త పరిచర్యలో పౌలుని బలంగా వాడుకోలేదా? ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితం ఎంత గత, నీ జీవితం ఎంత దుర్భరం కావచ్చు, కానీ దేవుడు నీ పట్ల మనందరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. కాబట్టి నువ్వు దేవుని పిలుపునికి లోబడి నువ్వు లెగవాల, నీ సోమర్థాన్ని వదిలేయాలి. ఈ రోజు నుంచి నువ్వు లేచి ప్రభు కోసం కళ్ళము త్రొక్కుము. త్రొక్కినట్టయితే నువ్వు అనేక మందికి దేవునికి దేవుడు వాడుకుంటాడు. ఇక్కడ అబ్రహాముని అనేక మంది దేవుని కారణంగా వాడుకొని మెండైన దేవుని దయచేశాడు. లెగవాలి నువ్వు ప్రభుకి. అలాగే యోనా లేచాడు, కానీ దేవునికి విరుద్ధంగా వెళ్ళాడు. అలాగే అపోస్తలుడైన పౌలు దేవుని మాటకు లోబడి లేచి లే దమస్కు పట్టణానికి వెళ్ళి ఆ మంచి సువార్త పరిచర్యలో దేవుడు బలంగా వాడుకొని అనేక మందికి దేవుని కారణంగా పౌలుని ఈరోజు సౌలుని పౌలు నరహంతుని పౌలుని సౌలుని పౌలుగా మార్చి అనేక మందికి దేవుని కారణంగా దేవుడు వాడుకొనలేదా? ప్రియ దేవుని బిడ్డలా, ఈరోజు నీవు కూడా ప్రభువా అయ్యా నీ పిలుపు నా స్వరాన్ని నాకు వినిపించే నువ్వు ఆశపడుతున్నావా? ప్రభువా నేను నీ కోసం లేస్తానని నువ్వు ఒక మంచి తీర్మానం చేసుకుంటున్నావా? నువ్వు దేవుని ఉదయాన్నే లేచి నువ్వు ప్రభువుని వెతికే వారిగా ఉన్నట్టయితే దేవుడు తన స్వరము నీకు వినిపించి తద్వారా నీ ఎవరైతే దేవుని స్వరం విని ప్రతి ఒక్క బిడ్డలు కూడా నువ్వు ప్రభు కోసం నువ్వు లేచి నువ్వు పరిగెత్తినట్టయితే దేవుని ద్వారా తన యొక్క దేవుని తన ప్రణాళిక ప్రకారం నీ పట్ల అందరి పట్ల ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి తన యొక్క మీ పట్ల ప్రభువుకున్న ప్రతి ఒక్క ప్రణాళికను, ప్రతి ఒక్క కోరికలను, ప్రతి ఒక్క తలంపుల్ని దేవుడు దీవెనగా మార్చి మీ జీవితాన్ని అనేక మందికి అనేక మందికి దీవెనకరంగా వాడుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానం మీ అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. చిన్న పాట, చిన్న పల్లె పాడతాను, ఎక్కువ పాడను. సో అనేక మంది రీల్స్ మనం ఇందులో ఉన్నాయి కదా, అవన్నీ మన మన లైవ్ రత్నం గాస్మిషన్ ఉన్నాయి కాబట్టి అనేక మంది రీల్స్ మీరు చూడండి, అనేక మంది షేర్ చేయండి. మీరు వాగ్దానం విని ఆమె అన్న తర్వాత అనేక మందికి ఈ వాగ్దానం షేర్ చేయండి. దేవుని వాగ్దానం అనేక మంది దీవెనకరంగా ఉండాలి కాబట్టి వాగ్దానం విని అనేక మందికి షేర్ చేయండి. తద్వారా ఈ వాగ్దానం అందరూ కూడా ఈరోజు కావలసిన బలాన్ని, శక్తిని దేవుడు మీకు దయచేస్తాడు. చిన్న పల్లె పాడి నేను నేను ముగిస్తాను. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. జాలి లేనిదే ఈ మాయలోకము, కలత చెందెను నాదే నా హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందెను నాదే నా హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నన్ను కాపాడుటకు నాదరి చేరితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నాకున్నవన్నీ నీవే యేసయ్యా.
ఉదయ ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి బాబా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా నాయన. ఈరోజు బాబా దేవుని వాగ్దానం దారి బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అవునయ్యా, మేము నాయన ప్రభు కోసం బాబా, అయ్యా దేవుని కోసం బాబా నాయన నీ స్వరం విని బాబా మేము నాయన లేచేవారంగా బాబా మేము నాయన మమ్మల్ని వాడుకొని బాబా నాయన అయ్యా అయ్యా నీ మాట ప్రకారం బాబా అయ్యా జీవించే ప్రతి ఒక్క బిడ్డలకు బాబా నాయన నీవు నాయన బిడ్డను బాబా నాయన అయ్యా బిడ్డను బాబా అనేక రంగాలు బాబా దీవించి బాబా అనేక మందికి బాబా అయ్యా అయ్యా దీవెనకరంగా బాబా వాడుకుంటానని బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను బాబా తండ్రి. ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు బాబు నాయన ఏ కోరికలు బాబా, ఏ తలంపులు బాబా, అయ్యా ఏ ఆలోచనలతో బాబా నీ సన్నిధికి వచ్చి బాబు నాయన దేవుని వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన వారి యొక్క తలంపుల్ని, వారి యొక్క కోరికల్ని, వారి యొక్క మనవల్ని బాబా ఆలకించి బాబు నాయన అయ్యా వాళ్ళ తలంపుల్ని దీవెనకరంగా మార్చి బాబు నాయన బిడ్డలు అన్ని రంగాల బాబా బిడ్డలు నాయన అభివృద్ధి చెంది బాబా అనేక మందికి బాబా దేవునికరంగా బాబా దేవుని బిడ్డలను వాడుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. లైవ్లో ఈరోజు ఎవరైతే నాయన అనారోగ్యంతో ఉన్నారో బాబా చేసిన వాళ్ళు వారికి సంపూర్ణ స్వస్థ దయచేసి బాబా నీ నామ సాక్షి బిడ్డలకు జీవించకు సహాయం చేయండి బాబా నాయన. బిడ్డలు బాబా వాళ్ళ పనుల కోసం బాబా ఈరోజు వాళ్ళు చేస్తున్న బాబా అయా బైక్ ప్రయాణాలు బాబా, కారు ప్రయాణాలు బాబా, రైలు ప్రయాణాలు, ఫ్లైట్ ప్రయాణాలు బాబా నువ్వు తోడుగా ఉండి సహాయం చేసి బాబా నాయన. దుష్టిని బంధకాలు బాబా అయ్యా నీ మార్గంలో దుష్టిని బంధకాలను అయ్యా బిడ్డలందరినీ విడిపించి బాబా నాయన అయ్యా వాళ్ళ గమ్యస్థానానికి క్షేమంగా చేస్తామని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలు బాబా ఈరోజు బాబా వాళ్ళు చేస్తున్న పనిలో, ఉద్యోగాలు, బిజినెస్లు బాబా నీ తోడుగా ఉండి బాబా నీ కృపతో బిడ్డను బాబా భద్రపరచండి బాబా నాయన. నీ యొక్క ఆత్మను బాబా బిడ్డలందరి మీద బాబా కుమ్మరించి బాబా బిడ్డల్ని బలపరిచి బాబా ఆత్మలో ఎదిగే భాగ్యం బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అవి బిడ్డలందరి జీవితాలు బాబా చీకటిని తీసివేసి వెలుగుతో బాబా బిడ్డలు నింపి నాయన నేను సాక్షి బిడ్డలుగా బిడ్డను వాడుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మ్యారేజ్ అయ్యా మ్యారేజ్ సంబంధం వెతుకుతున్న బాబా ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డ బాబా మంచి జీవిత భాగస్వామిని బాబా మీరు అనుగ్రహించి బాబా బిడ్డల బాబునైనా ఉన్న స్థానంలో బిడ్డను బాబా జీవించేలాగా సహాయం చేయండి బాబునైనా. ఉద్యోగ ప్రయత్నం ప్రతి ఒక్క బిడ్డకు బాబునైనా సంపూర్ణ సమృద్ధి దయచేసి బాబా వాళ్ళ భవిష్యత్తుని మంచి భవిష్యత్తుని తీర్చి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. చదువుకుంటున్న బిడ్డలు బాబా నీ జ్ఞానము నీ తెలివిని బాబా బిడ్డలకు దయచేసి బాబా ఉన్నతమైన భవిష్యత్తుని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అయ్యా బిడ్డలపై ఈరోజు బాబా ఈ వారు చేయి పది పన్నెట్లు బాబా కావాల్సిన బాబా కృప నీ ప్రేమ బిడ్డల మీద కుమ్మరించి బాబా బిడ్డలందరూ బాబా క్షేమంగా బాబా వాళ్ళ గుహాలకు చేరుకొని బాబా సాయంకాలం బాబా లేచి బాబా నిన్ను స్తుతించే వారుగా బిడ్డల జీవితంకు సహాయం చేయమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద వారికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. ప్రతి ఒక్క వాగ్దానం కూడా అందరూ కూడా అది దీవెనకరం కాబట్టి మన ఆత్మల బలం పొందిన కాబట్టి ఈ వాగ్దానం విని ఆమె అనేక మందికి షేర్ చేయండి. తద్వారా ఈ వాగ్దానం ద్వారా దేవుడు ప్రతి ఒక్క బిడ్డలు దీవెనలు పొందుకుంటారు. Will meet tomorrow morning at six thirty. Be blessed. God bless you all.